Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో నిన్న రాత్రి అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాము. ఈరోజు సెకండ్ రోజు అనమాట. సో ఈ రోజు మనం ఈ వీడియోలో ఏం చేద్దాం అంటే, ఇక్కడ మనకు వెజిటేబుల్ మార్కెట్ ఉంది, ఫిష్ మార్కెట్ ఉంది, చికెన్ మార్కెట్ ఉంది. ఈ మార్కెట్స్ అయితే ఒకసారి తిరిగి అయితే చూద్దాం, ఎట్లా ఏమేమి ఉన్నాయి, ఎట్లెట్లు ఉన్నాయని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా. అండ్ ఈ రోజు మనది ఆ మొత్తం అంటే నైట్కి మన డే టైంలోనైతే బండ్లను అయితే ముట్టుకోరు, నైట్కి మొత్తం అయితే అన్లోడ్ అయితే చేస్తా అని అయితే చెప్పారనమాట. నిన్న నైట్ వచ్చేసి ఒక ఐదు నెట్లు అయితే దిగినాయి, మిగిలిన ఏడు నెట్లు ఈరోజు అన్లోడ్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంట వెంటనే వెళ్ళి అసలు ఈ మార్కెట్లు ఎట్లున్నాయి, ఏం కదా, ఇక్కడ ఏమేమి చేపలు దొరుకుతున్నాయి, ఏమేమి కూరగాయలు దొరుకుతున్నాయి, ఏమేమి పూలు, ఏమేమి పండ్లు దొరుకుతున్నాయి, మొత్తం అయితే చూసేసి అయితే వచ్చేద్దాం ఈ వీడియోలో. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇది వచ్చేసి చేపల మార్కెట్. ఈ చేపల మార్కెట్లో మనకు ఏ వింత వింత రకాల చేపలు అయితే దొరుకుతా ఉన్నాయి. మన మంచినీటి చెరువు చేపలు కాంచి ఉప్పు నీటి సముద్రం చేపల వరకు అన్ని చేపలు అయితే మనకు ఇక్కడనైతే ఉన్నాయన్నమాట. అసలు వీటి పేర్లు కూడా ఒక్కొక్క దాని పేర్లు అయితే మనకు తెలియదు. అంటే మనం చూసే ఎక్కువ శాతం మన దగ్గర చూసే చేపలు ఏంటి, మా తెలంగాణలో అయితే బొచ్చలు, రవ్వలు, బంగారు తీగలు, కొర్రమీన్లు ఇవి అయితే ఉంటాయి అన్నమాట. సో వీటి పేర్లే మనకు ఆంధ్రాలో వేరే శీలావతి, కట్ల అట్లా ఇట్లా అని చెప్పేసి పిలుస్తారు అనమాట. సో ఇక్కడ వింత వింత చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే రొయ్యలు ఇవి. ఇక మనకు మార్కెట్ ఎప్పటికి ఇట్లా బురద బురదే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ లోడ్ వేసుకొచ్చే వెహికల్స్ అన్నీ ఐస్ తోటి ఫిల్ అయ్యి అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ వాటర్ అన్నీ గారిపోయి ఇట్లా ఎప్పటికీ వర్షం లేకపోయినా ఈ విధంగా బురద అయితే ఉంటుంది. ఇక మొత్తం ఆ చేపల కచరా మొత్తం ఒక మూలకైతే ఈ విధంగానైతే వేసిర్రు. దీని మీదనే కాకులు, గద్దలు అన్ని వాడైతే తింటా ఉన్నాయి. సరే మరి వీటిని క్లీన్ చేస్తారా చేయరా, ఎప్పుడు చేస్తారా అనేది తెలియదు. అక్కడ ఎక్కువసేపు నిలబడని కూడా నిలబడలేకపోయినాం అనమాట. సో ఇక మనం చికెన్ మార్కెట్కి అయితే వెళ్ళి అయితే చూసేద్దాం. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫిష్ మార్కెట్ ఇప్పుడు మనం బయటకు వచ్చాము. వెజిటేబుల్ అండ్ ఫ్రూట్ మార్కెట్ వచ్చేసి ముందుకెళ్ళి లెఫ్ట్ తిరగాలి. And chicken market, egg market వచ్చేసి ఇక్కడే ఫిష్ మార్కెట్కి ఆపోజిట్లోనైతే ఉంటుంది. లోపలికి అయితే వెళ్ళి ఒకసారి అయితే చూసి అయితే వచ్చేద్దాం మనం చికెన్ మార్కెట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి పూర్తిగా. అన్నా
అన్నా
పొద్దున్న దాకా చేపల మార్కెట్లో తిరిగినాం, చేపలు అంటేనే విరక్తి వచ్చింది. ఇప్పుడు ఈ చికెన్ మార్కెట్ చూద్దాం రా అని తీసుకొని వస్తాను. ఇక జీవితంలో చికెన్ కూడా తినొద్దానే.
చూద్దామనే తీసుకొని వస్తాను. ఇప్పుడు ఢిల్లీలో ఎట్లుంటుంది మార్కెట్లు ఏంటిది అనేది ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పి వచ్చినాము. కానీ ఇక జీవితంలో ఇక ఢిల్లీ ముఖం చూడద్దు.
వామ్మో, ఢిల్లీ మొఖం చూసినా కానీ ఈ చేపలు వేసుకురావద్దు.
అగో అసలు ఘోరంగా ఉన్నది. అగో మనకు పల్లెటూర్లలో ఏమన్నా ఇవి కనబడతాయి కదా గద్దలు, చూసినావా?
ఈ అసలు ఈ గద్దలు మొత్తం ఇక్కడికే వచ్చినట్టున్నాయి వలస.
ఒక మనిషిని ఎవరన్నా బచ్చగాని అయితే వాటిని లేపుకొని పోతాయి అన్ని. అవి అట్లున్నాయి
ఏందన్నా ఏ గిన్ని గద్దలు అనేవి?
చూడుగా దాని మీద.
ఆ వెనక డంపింగ్ యార్డ్ మీద అట్నే తిరుగుతాయి, దీని మీద అట్నే తిరుగుతాయి. ఇంకా కరెంటు స్తంభం మీద అయితే మొత్తం ఆడికి ఈడికి అయ్యే సంసారం పెట్టినాయి. ఇక్కడ నుండి చికెన్ మార్కెట్ స్టార్ట్. చికెన్ అంటే నాటుకోళ్ళు కూడా గట్టిగానే ఉన్నాయి కానీ ఇది ఒక ఐదు ఐదు పది కేజీలు దాకా ఉంటట్టున్నాయిగా ఒక్కొక్కటి. వామ్మో, ఓ రామచంద్ర, ఈ గద్దలు మొత్తం ఇక్కడనే మొదలైనాయి. వామ్మ, ఒక్కసారి ముక్కుల గురికింది అంతా.
ఇక్కడ కూడా అమ్ముడు పోని వచ్చే ఇప్పుడు ఇక్కడ అమ్ముడు పోని ఏమవుతున్నాయి అంటే రెస్టారెంట్ పంపిస్తారు. ఏమన్నా రెస్టారెంట్లో తినేటోళ్ళు మేము ఇటువంటి ఏరియాకి వచ్చిందంటే ఇక దీంట్లో కూడా
ఒక్కసారి చూస్తే ఇంకోసారి జీవితంలో రెస్టారెంట్లో తినరు ఇక.
ఖరాబ్ అయినాయి అవి ఇవన్నీ కలిపి ఐస్ వేసి ప్యాక్ చేసి మళ్ళీ రెస్టారెంట్ పంపిస్తారు. అది కూడా ఒకటి చూస్తా.
రెస్టారెంట్ పోయేదా? అమ్మ అసలు లోపలికి కూడా పోనీయలేదేందన్న వాసన. స్టార్టింగ్ లోనే డంపింగ్ పెద్ద మొత్తం పొట్ట పేగులు గిట్ట పేగులు అంతా ఒక కుప్ప కుప్ప వేసి వామ్మో వాసన డైరెక్ట్ కడుపులో కొరికి కడుపులో మధ్యాహ్నం తిన్న అన్నం కూడా బయటకు వస్తుంది. వామ్మ, ఇంకా ముక్కలకి వెళ్ళి పోవట్లేదు అన్న వాసన. చిచ్చి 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 అమ్మ, ఇంట్లో ఎట్ట బతుకుతారా వీళ్ళంతా? మళ్ళీ అక్కనే కూర్చొని వాడు కోని కొడతాడు.
మనం ఎప్పుడన్నా ఒకసారి వచ్చేటోళ్ళకి అంతే అనిపిస్తుంది. ఇక వీళ్ళకి అలవాటు అయిపోయింది అంతే.
ఇక లో ఆ లోపల వాసన చూస్తే ఇక ఇక్కడ ఈ చికెన్ సీకులు గీకులు అన్ని పెట్టిండు, అవి చూస్తేనే కళ్ళు తిరుగుతట్టున్నాయి పాట.
ఇక ఇక్కడ తొవ్వలు ఉన్నాయి చూడు, మనం అయితే అవి తెచ్చుకొని విసిరి పారేస్తాం. ఇక మనోడు ఇక్కడ అమ్మేటందుకు ఇక రెడీ పెట్టుకున్నాడు.
ఉత్తి బొక్కలు కూడా ఉన్నాయి కానీ ఉత్తి బొక్కలు ఎవరు తింటాడు? కుక్కలు కానీ కాళ్ళు తోకలు బొక్కలు. ఈడ సీకులు కొడతాడు అయ్యా. వామ్మో, మమ్మల్ని కూడా ఎత్తుక పీకుతారు అయింది.
ఈ చికెన్ మార్కెట్, ఎగ్ మార్కెట్ అన్నాం కానీ ఆ చేపల మార్కెట్ల వాసన జర నయం ఉన్నది. సో ఇక్కడ చుట్టూ మసాలాల దుకాణాలు కూడా ఉన్నాయి. మసాలాలు మొత్తం అన్ని దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ. చికెన్ మసాలా, మటన్ మసాలా, చేపల మసాలా. మనం కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తా ఉన్నాము. బ్రిడ్జికి అటు సైడ్ వచ్చేసి మనకు ఫిష్, చికెను, మటను ఆ షాపు. అండ్ బ్రిడ్జికి ఇటు సైడ్ వచ్చేసి పూలు, పండ్లు, కూరగాయల షాప్ అనమాట. అంటే వెజ్ నాన్ వెజ్ అలగలగ చేసిర్రు ఈ బ్రిడ్జి తోటి. ఎవడన్నా బిక్కపోగల అసలు మేము బండ్లు పోతాలి. ఏ పొల్యూషన్, ఏం వాసన, ఏం గబ్బు ఇది. ఈడ ఎక్కువ రోజులు బతకలేము ఇట్లుంటే. కానీ కూరగాయల మార్కెట్ దూరం పెట్టి మంచి పని చేసిర్రు అన్న. లేకపోతే ఆ వాసనకు ఈ కూరగాయలు అంతా రండరండవు. అంటే స్ట్రిక్ట్లీ వెజిటేరియన్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవు. ఆ రెండు కొంచెం దగ్గర దగ్గర కానీ కలిసి కానీ ఉంటే మాత్రం అసలు తలకాయ నొప్పి లేస్తాము లోపల. ఇప్పుడు బయటకు వచ్చినాక జర ప్రశాంతంగా అనిపిస్తాను. నరేష్ అన్న ఎందుకు వెనకబడ్డాడు. Ghazipur fruit and vegetable market pocket A, Delhi development authority. చెక్కు ఇక్కడ మొత్తం వేరే ఉన్నది ఇక కథ. మొత్తం బొమ్మలు, చెద్దర్లు, దుప్పట్లు, సిక్కెంటికలే, ఊపిరి బుగ్గలే. మొత్తం డెకరేషన్ సామాను, ఇంట్లో వాడుకునే డెకరేషన్ సామాన్లు ఉన్నాయి మార్కెట్కి స్టార్టింగ్లో. మార్కెట్ వచ్చేసి అది మామూలుగా కుల్లా అమ్ముకునేటోళ్ళు బయట కూడా పెట్టుకుంటారు. మనం జస్ట్ వంట చేసుకునేటదే కదా, లోపలికి పోవాల్సిన అవసరం రాదనుకుంటా. సరే ఒకసారి అయితే చూద్దాం, మరి బయట దొరికితే బయట తీసుకుందాం, లేకపోతే లోపలికి అయితే పోయేద్దాం ఒకసారి. మొత్తం మామిడాకు, ఎలక్కాయలు, పూజకు సంబంధించిన సామాన్లన్నీ దొరుకుతాయి ఈడ. ఇది వచ్చేసి ఫ్లవర్ మార్కెట్. ఇందులో వింత వింత పువ్వులు అయితే ఉన్నాయి. మన దగ్గర పిచ్చి మొక్కలు అని చెప్పేసి చూసుకునే పువ్వులు కూడా ఇక్కడ బొకేలు చేసి అయితే అమ్ముతా ఉన్నారు. అంటే అది ఆ పిచ్చి మొక్కైనా కాదా తెలియదు. ఇగో ఇక్కడ చూసిర్రు కదా, చిన్నప్పుడు ముక్కు పుల్లలు లెక్క పెట్టుకునేది అయ్యి. సో ఆ పువ్వులు కూడా అమ్ముతారు. మరి దేనికి పనికి వస్తాయి ఏం కథ. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ మార్కెట్లో.
ఇంకా లోపలికి అయితే ఉంది చాలానే మన పూల మార్కెట్ అయితే. కాకపోతే ఇక మాకు వంట చేసుకునే టైం అయితే అవుతా ఉందని చెప్పేసి కూరగాయల కోసం కూరగాయల మార్కెట్కి అయితే వచ్చినాం. ఇక్కడ ఎవరిని ముట్టుకున్నా కేజీ అర కేజీ మేము ఇయ్యము, మొత్తం పది కేజీలు అట్లా పైనే అంటారు. అండ్ ఇది వచ్చేసి ఉల్లిగడ్డ మార్కెట్. మొత్తం ఇక్కడ వరుస గోడౌన్స్ మొత్తం ఉల్లిగడ్డకు సంబంధించిన మార్కెటే అన్నమాట. మనం ఇక ఎవరినో ఒకరిని బతిలాడి గాడి వాళ్ళ భయ్య డ్రైవరు అని చెప్పేసి మాట్లాడితే ఇక ఎవరో ఒకరు అయితే అర కేజీ కేజీ అయితే ఇస్తూ ఉంటారు అనమాట. క్యాలీఫ్లవర్ అవి ఇట్లా చూసుకొని మనం ఏం తింటామో ఇది అయితే తీసుకొని అయితే వెళ్ళిపోవాలి ఇక బండి దగ్గరికి.
మన చేపల బండి ఎంట్రన్స్ అన్నట్టు ఇది. అమ్మ ఈ రోడ్లో కూడా సొక్క ట్రాఫిక్ జామ్ ఉన్నది ఇక. ఈ బండి పోతాంది అనేసరికి ఇంకో బండి వస్తూనే ఉన్నది వెనక నుండి. సర్లే పో. సో ఇది మన ఎంట్రన్స్. చేపల బండి వస్తే ఇంట్లో ఎంటర్ అయ్యి గేట్ దగ్గర ఒక వంద రూపాయలు ఇచ్చి మన తీసుకొచ్చిన చేపలు చాట్ ఇచ్చేసి
ఇక్కడ చాట్ ఇచ్చి రాపించుకోవాలి, గేట్ పాస్ రాపించుకోవాలి.
ఆ వంద రూపాయలు ఇవ్వాలి. వంద రూపాయలు ఇస్తే గేట్ పాస్ రాసిస్తాడు.
మళ్ళీ పోం కదా
గేట్ పాస్ రాసి ఇచ్చినాక ఈడ ఫస్ట్ లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుంటే అటు మొత్తం ఇంకా మన చేపల బండ్లు పట్టాలు ఇప్పి అయితే అవుపడతాయి. ఆడ బండ్లు అయితే పెట్టుకోవాలన్నమాట.
పట్టింపుకుంటాం, పట్టింపుకోవాలి ఒకళ్ళము. చాటు మార్గ మన పంపించిన పార్టీ ఎవరు ఉన్నారో ఇక్కడ ఆ పార్టీకి అయితే మనం చాటు ఫస్ట్ ఇవ్వాలి. ఇచ్చిందంటే ఏ టైం అనేది మనం చెప్తాడు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు మళ్ళా బండి కాడికి వచ్చి.
ఆ ముందైతే కనిపిస్తా ఉంది కదా మొత్తం అది డంపింగ్ యార్డు. ఒక మూడు నాలుగు అంతస్తుల ఎత్తు వరకు పోయింది అన్నట్టు ఆ డంపింగ్ యార్డ్ అయితే. చెత్త పోసి పోసి మళ్ళా దాన్ని ప్రాసెసింగ్ చేస్తారు. మళ్ళా అందులోకెళ్ళి ప్లాస్టిక్ ఐరన్ ఇవన్నీ వేరు చేస్తారా మరి ఏందో కానీ డంపింగ్ యార్డ్లో ఒక ప్రాసెసింగ్ మిషన్ అయితే ఉందన్నమాట. అంటే ఏదైనా పనికొచ్చేటి ఉంటే మొత్తం తీసేసి రీసైకిల్ అయితే చేసుకుంటారు కావచ్చు. చూడండి అక్కడ ఎంత హైట్ లాగా పోయిందో డంపింగ్ యార్డ్ మొత్తం. ఒక ఐదు అంతస్తుల హైట్ అయితే ఉండొచ్చు దగ్గర దగ్గర. ఓ నిమ్మలం రా నాయన,
ఢిల్లీ మొత్తంలో డంపింగ్ యార్డ్ ఒకటే అనిపిస్తాను చూస్తేనైతే. మరి ఇంకేమన్నా ఉన్నదా అయితే మనకైతే తెలియదు, కానీ చూస్తే మాత్రం ఎటు ఒక కంటికి అవుపడే అంత దూరంలో ఉన్నది.
ఢిల్లీ ఎక్కలేని చెత్త అంతా ఇక్కడనే ఉన్నట్టుంది ఇక. అందుకనే Delhi top pollution top pollution. ఇగో ఇంత ఉంటే అసలు డే టైంలో కూడా మనకు ఏం కనిపించకుండా అయితే ఉందన్నమాట.
మొత్తం మన బండ్లే ఆంధ్ర బండ్లు ఉన్నాయి.
సో ఇట్లా మనం గేట్లో నుంచి ఎంటర్ అయినాక లెఫ్ట్ తీసుకొని ఇటు రైట్ సైడ్ తీసుకుంటే ఇటు డంపింగ్ యార్డు, ఇటు మొత్తం బండ్లు ఉంటాయి. చక్కగా వెళ్ళిపోయి బండ్లు అయితే పెట్టేసుకొని పట్టా అయితే తిప్పుకోవాలి, ఒకవేళ వాళ్ళు పట్టా ఇప్పుకో అంటే. లేదంటే ఇక్కడనే ఈ కంపుల పండుకోవాలి అన్నట్టు. ఇక ఇక్కడ నుండి చూసుకుంటే మొత్తం మన ఆంధ్ర బండ్లే, మొత్తం సగం అన్లోడ్ అయిన బండ్లు అవి మొత్తం అన్ని బండ్లు అయితే ఇక్కడనే ఉంటాయి. ఇక్కడ మన పక్కన పెట్టిన బండి వెనక పోయింది, ఇది ఫోర్ త్రీ సెవెన్ నైన్ దాన్ని వెనక పెట్టించిరుగా.
వెనక పెట్టిందా? ఇగో ఇక్కడ ఇది వచ్చింది
ఈ బండి వచ్చేసరికి ఆ బండి వెనక పోయింది. సో ఇక్కడ మన బండి ఆపినాం.
గరుడ.
సెకండ్ డే అన్లోడింగ్ లొకేషన్కి అయితే వెళ్తా ఉన్నాం. అన్న కూర గిన్నె పడుతుంది, కింద పెట్టు. ఫస్ట్ డే నిన్న సగం అయిపోయింది, ఈరోజు సెకండ్ డే అన్లోడ్ మొత్తం అయిపోతుంది అని అయితే ఒక మాట అన్నారు. మరి పట్టా మొత్తం అయితే ఇప్పించేసిర్రు. సో చూద్దాం మరి పరిస్థితి ఎట్లుంటుంది ఏం కథ అనేది. బండి అయితే నైట్ నాలుగింటికి అన్లోడ్ అయితే అయిపోయింది. మళ్ళీ బండి తీసుకొచ్చి సేమ్ పార్కింగ్లోనే అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే మనకు కిరాయి అయితే రాలేదు. వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఈ రోజు వచ్చేసి ఇక్కడ ఈ వాతావరణం అంతా చూసినాక ఈ అసలు నాన్ వెజ్ అంటేనే విరక్తి వచ్చేటట్టు అయితే ఉందన్నమాట. అసలు నార్మల్గా అంటే ఫస్ట్ టైం రావడం, మళ్ళా చేపలకు తిరిగినలే కానీ ఎక్కడ కూడా మరీ ఇంత అయితే లేదన్నమాట. కొంచెం డిస్టర్బెన్స్ అయితే అది మొత్తం మైండ్ అంతా. నిన్న మాత్రం అన్న తలకాయ నుంచి పండుకున్నాడు సపడియాక, బువ్వ కూడా తినకుండా. సో ఇక వంట చేసేసుకొని ఇంత తిన్నాం అనుకుంటే ఇప్పుడు మన కిరాయి అయితే రావాలి. పదింటికి ఇస్తా అన్నారులే కానీ ఆల్రెడీ టైము పది నలభై ఐదు అయితే అవుతా ఉంది. మాట్లాడిన ఫోన్ చేసి మాట్లాడితే కిరాయి లెటర్ ఒకసారి వాట్సాప్ చేయన్నాడు. కిరాయి లెటర్ వాట్సాప్ చేసిన వాట్సాప్ చేసినాక కూడా ఇంకా అర్ధ గంట అయితే అయింది. మరి ఆయన వచ్చి అంటే ఆ అమౌంట్ మొత్తం సెట్ చేసుకొని లెక్క పెట్టుకొని పక్క పెట్టుకొని అప్పుడు మనల్ని పిలుస్తాడు కావచ్చు అన్లోడ్ ఇట్లా అన్ని తీసేసుకొని. సో ఇక ఆయన పిలిచినప్పుడు ఇక మనం పోయి కిరాయి తెచ్చేసుకున్నాం అంటే. అండ్ ఇక్కడ నాకు ఇంకో పని ఉంది కిరాయి తెచ్చినాక. అప్పుడు ఒకసారి మనం షిమ్లా వెళ్ళే ముందు పేపర్ అయితే వేసుకొచ్చినాం కదా, పేపర్ గజియాబాద్కి. అక్కడ నేను ఒక మన కొరియర్ సర్వీస్లో రిసీవ్డ్ అయితే పంపించిన, ఆ రిసీవ్డ్ ఇంకా పోలేదు. ఒక పదమూడు వేలు అయితే బ్యాలెన్స్ అయితే రావాలన్నమాట. ఒకసారి ఆ కొరియర్ సర్వీస్ దగ్గరికి వెళ్ళి ఏంది కథ అని చెప్పేసి అయితే కనుక్కొని, ఇంకా పోలేదు ఏంది అని చెప్పేసి కనుక్కొని, అది ఒకవేళ అక్కడనే ఉంటే అది తీసేసుకొని అయితే రావాలి. ఇక ఆ పని అయిపోయినాక నైట్ పదింటికి ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం అనమాట. ఒక రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి మన దంటకు. ఈ పక్కన బండి, నా పక్కన బండి వచ్చేసి వరంగల్ బండి, టీఎస్ జీరో త్రీ రిజిస్ట్రేషను. ఇక ఈ నాలుగైదు బండ్లు అన్నీ కలిపేసి ఆలుగడ్డ లోడింగ్కి అయితే వెళ్ళిపోతాం మ్యాక్సిమం. నాకు తెలిసి అందరు ఆలుగడ్డ లోడ్కే వస్తారనుకుంటా. మనకు ఆంధ్ర బండ్లు అయితే ఖచ్చితంగా ఆంధ్ర
ఆలుగడ్డకే వస్తారు. ఇక మన ఈ వరంగల్ బండి ఎక్కడికి వస్తుంది అనేది అయితే ఐడియా అయితే లేదనమాట. నైట్ పదింటికి బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. ఫిష్ మార్కెట్ నుండి నేను వెళ్ళే ఏది గజియాబాద్లో కొరియర్ పంపించాను అన్నాను కదా, ఆ లొకేషన్ వచ్చేసి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. ర్యాపిడో అయితే బుక్ చేసుకొని అయితే వెళ్తా ఉన్నాను. అండ్ మనకు ర్యాపిడో అన్న ఒక హెల్మెట్ అయితే ఇచ్చిండు. మనం నార్మల్గా గుర్రం స్వారీ చేసేటప్పుడు అయితే పెట్టుకుంటాం కదా, అలాంటి టైప్లో ఉందన్నమాట హెల్మెట్. మంచిగుందా? సో అక్కడికి వెళ్ళేద్దాం. మరి అక్కడ మరి ఏమంటారు, ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకొని, ఒకవేళ ఆ రిసీవ్డ్ అక్కడనే ఉంటే దాన్ని పట్టుకొని రావాలి. అది పట్టుకొచ్చుకుంటే నాకు రాజమండ్రిలో ఇస్తే ఒక పదమూడు వేలు వస్తాయి. ఆ కిరాయి అంతా బొక్కే అయింది. ఆ షిమ్లా పోయినా ఆడ ఆరు రోజులు పండుకున్నా ఇదంతా ఏ అంతా రద్ది రద్ది అయింది ఆ కిరాయి అంతా. అరేక్ మాల్ అరేక్ మాల్ వందకు పది వందకు పది వందకు పది వందకు పది. అసలే పదమూడు వేలు బొక్క అయిందిరా బాబు అని చెప్పేసి ర్యాపిడో బుక్ చేసుకొని పోతే, ఈ ర్యాపిడో బుక్ చేసి పోయి వచ్చినందుకు ఇంకో ఆరు వందలు ఎక్స్ట్రా బొక్క అయింది. అక్కడికి పోయినాక వాడు కొరియర్ సర్వీస్ వాడు తాళం వేసుకొని వాడేటో పోయాడు. ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేస్తలేడు, ఏం లేదు. ఇక ఎట్టనో పరిస్థితి ఏమో. ఇక మొత్తానికి చల్లగా పోయి మెల్లగానైతే వస్తా ఉన్నా. బండి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అవుతా ఉంది. ఇంకొక two and half hours wait చేస్తే ఇక్కడ నుండి మనం బయటకు అయితే వెళ్ళిపోవచ్చు లోడింగ్ పాయింట్కి అయితే. ఫస్ట్ అయితే ఢిల్లీలోకి వెళ్ళి బయటికి పోవాలి. ఢిల్లీలోకి వెళ్ళి బయటికి పోయి లోడ్ అయితే సెట్ చేసుకోవాలి. అన్నో ఓ అన్నా బజ్జుకున్నావానే?
అట్లా ఇక చూస్తానా సినిమా.
ఇక సినిమా పెట్టుకొని చూస్తాను ఇక ఓ లైటే రాదు అసలు, మెరతలేవు కలతలేవు అవపడతలేవు. మూడు గంటలు అవుతా నిన్ను చూడక నా పానం అంతా గాయ గాయ అవుతాని. మూడు గంటలు నిన్ను వదిలిపెట్టి ఉంటే నా పానం అంతా ఎట్టెట్టు అవుతుంది కదా.
అంతేనా?
టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ అయితే అవుతా ఉంది. మన బండి అయితే బయటికి కొంచెం అనుకొని కొంచెం అంటే మొత్తం ఇంతసేపు ఉనుకలో ఉండే బండి. ఇక్కడ బండి కింద చూస్తున్నారుగా, ఈ బండి కింద, సో అట్లా ఉనుకలో ఉండే ఆ బండిని కొంచెం బయటికి తీసేసుకొని లోపల మొత్తం ఉనుక పడిపోయింది అనమాట. సో దాన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాం. మనకైతే లోపల ప్రెషర్ అయితే ఉంది కదా, వాక్యూమ్ ప్రెషర్. సో దాంతో మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాం. ఎందుకంటే ఇక మనం ఇక దిగేది లేదన్నమాట. ఇప్పుడే కింది దిగి కాలకృత్యాలు తీర్చుకొని బండి అయితే ఎక్కేస్తా ఉన్నాం అన్నమాట. ఇక బండి ఎక్కితే ఇక మళ్ళీ బయటికి పోయిన దాకా మళ్ళీ ఉనకలు దిగకుండా ఉండేటట్టు మొత్తం క్లీన్ చేసేసుకొని బండిని అయితే చేసేసుకున్నాం. ఇంకో టెన్ మినిట్స్లో బయలుదేరిపోతాం. మొత్తం వచ్చేసి ఒక నాలుగు బండ్లు అయితే ఉన్నాయన్నమాట రెడీగా. ఉండని పది నిమిషాలు టైం ఉందన్న, దస్ మినిట్ బాకీ అయినా ఏం కాదంట. ఇట్లా పెట్టు, ఇట్లా సైడ్ పెట్టు.
ఇట్లా పెట్టి ఇటు సైడ్ పెట్టు రాని. లోపల మొత్తం క్లీన్ చేసుకున్నాం, మళ్ళీ వెనక పెడితే మళ్ళీ ఉనకంత లోపలికి వస్తుంది అన్నట్టు. రాని జనదే జనదే కానీ కానీ ఇట్లా పెట్టు. సో మొత్తం మన బండితో పాటు ఇంకొక మూడు బండ్లు అయితే ఉన్నాయి. మార్నింగ్ వీడియోలో పొద్దుగాలు చెప్పినా కదా, ఒకటి టిహెచ్ జీరో త్రీ వరంగల్ బండి ఉందని చెప్పేసి. ఆ వరంగల్ బండి వచ్చేసి ఇది. ఆ వరంగల్ బండి ఒకటి ఉంది. ఇక్కడ ఇంకో రెండు బండ్లు ఉన్నాయి. ఇదొక బండి, ఇంకో బండి అయితే అటు ఉంది. ఇంకా పార్కింగ్ అయితే అటు సైడ్ అటు తిరిగి ఆ టర్నింగ్ అయితే తిరుగుతాం. అటు సైడ్ కూడా కొంతమంది అయితే ఆపుకున్నారు. సో వాళ్ళ వాళ్ళు కూడా ఉంటాయి అటు. సో మొత్తం ఎన్ని బండ్లు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మా అయితే నాలుగు బండ్లు ఉన్నాయి అన్నమాట ఇటు సైడ్. ఎన్ని బండ్లు బయటికి వెళ్తాయి అనేది తెలియదు. నాకు తెలిసి అందరూ ఆగ్రాకే వస్తారు కావచ్చు ఆలుగడ్డలోడికి. అమ్మ మొత్తానికైతే ఈ గబ్బు వాసనకు బాయ్ బాయ్ చెప్పేసి అయితే బయటికి అయితే వెళ్తా ఉన్నాము. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అన్న.
పోతామంటే ప్రశాంతంగా ఉన్నదా అన్న?
వామ్మో, ఈ వాసనకు ఎవ్వడు భరించలేడు. కాకపోతే ఇక ఒక రెండు మూడు ట్రిప్లు వస్తే అలవాటు అయిపోతుంది. ఫస్ట్ టైం కదా మనం వచ్చుడు, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనమాట. కొంచెం సఫకేటింగ్ అని అయితే ఉంటుంది. లోడింగ్ కోసం వెళ్తా ఉన్నాము. ఏం లోడింగ్ అనేది ఇక రేపటి వీడియోలోనైతే చూసుకుందాము. సో ఇప్పుడే మనం గజియాబాద్ దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక లోపల నుండి బయటకు వచ్చేటప్పుడు ఇక మొత్తం హైవే ఎక్కేసినాం. పది పది బావుకి అయితే ఎక్కేసినాం కాబట్టి కొంచెం ట్రాఫిక్ అయితే హెవీగానే ఉండే మనం లోపల నుండి బయటకు వచ్చినప్పుడు. అట్లని చెప్పేసి వీడియో అయితే తీయలేదన్నమాట. సో నరేష్ అన్న అయితే డ్రైవింగ్ అయితే చేస్తా ఉన్నాడు, నేను ఇటు సైడ్కి అయితే కూర్చున్నా. ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళేసి రైట్ సైడ్కి అయితే దిగాలి. మనకు రింగ్ అయితే ఉంటుంది అన్నమాట ఒకటి. ఆ రింగ్ తీసుకొని రైట్ సైడ్ దిగేస్తే డైరెక్ట్ దాద్రికి అయితే వెళ్ళిపోతాం. దాద్రి నుండి మనం అలీగఢ్, అలీగఢ్ నుండి ఆగ్రాకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మీకు చూపిస్తా ఉంది కదా అలీగఢ్ నూట పదిహేను కిలోమీటర్లు. సో ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్లో అలీగఢ్, హిందీలో వచ్చేసి అలీగఢ్. సో రాకు డాకు తేడా ఉండదు కదా మన ఇంగ్లీష్ హిందీలో. సో అదనమాట మ్యాటర్. లెఫ్ట్కి ఉండన్నా, లెఫ్ట్కి ఉండి ఇట్లా దిగి రింగ్ రావాలి మనం. ఆ బండి వెనక పని.
సో అలీగఢ్ రూట్లో వెళ్ళిపోయి ఆగ్రాకు చేరుకోవాలి. ఆగ్రా అవతల శంషాబాద్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం శంషాబాద్ ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఇంకొక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఒర్రి అమ్మ, ఎక్స్ప్రెస్ హైవే లెక్క ఉన్నదాన్ని మళ్ళీ సడన్గా సింగిల్ రోడ్డుకు తీసుకొచ్చిర్రు ఏంద్రా నాయన. అంటే ఓన్లీ ఒక బండి బట్టి అంతే పట్టుకొని వచ్చిర్రు లాస్ట్కు. ఇటు తిరిగినాక మళ్ళీ రెండు బండ్లు పడతాయి అన్నమాట. ఆ రింగ్ కూడా అంటే దాని సర్కిల్ ఉంది కదా, దాని రేడియస్ కూడా, టర్న్ రేడియస్ కూడా చాలా తక్కువ ఉంది. కొంచెం స్లోగా బండి స్లోగా వస్తే మనకు నిమ్మలంగానే అయితే బయటపడతాం. మా కూరగాయలు ఏసీలో పెట్టినాం. ఈ మా కూరగాయలు అంటే ఎట్లాగో చలికాలం కదా, అద్దం నుండి మంచి చల్లగాలి వస్తుంది కదా, అట్లా అని చెప్పేసి ఆడ పెట్టినాం. చల్లగాలి మీన్స్ అద్దం కూల్ అయిపోతుంది కదా, సో అది కూడా కూల్ అయిపోతుంది. ఇక ఇక్కడ నుండి మనం దాద్రి వరకు వెళ్ళేంత వరకు ఇక ఫుల్ ట్రాఫిక్లోనైతే ఇరుక్కుంటూ ఇరుక్కుంటూ ఇరుక్కుంటూనైతే వెళ్ళాలి. ఇక దాద్రి వరకు ఎట్లా ఎంత టైం పడుతుంది ఏం కథ అనేది అయితే చెప్పలేము. దాద్రి వచ్చేసి ఇక్కడ నుండి ఒక రఫ్లీ ఒక తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ తొమ్మిది కిలోమీటర్లో మనకు ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే హెవీ ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది అనమాట. కొంచెం ఇక మనం పదింటికే బయలుదేరినాం కాబట్టి కొంచెం ట్రాఫిక్ అయితే చూసుకోవాలి. మనం రాత్రి పన్నెండు ఒకటింటికి బయలుదేరితే ఇలాంటి ట్రాఫిక్స్ అయితే మనకైతే ఉండవు అన్నమాట. లోడింగ్ పాయింట్ ఊర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుండి మనం లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఇదే లెఫ్ట్. సో ఈ ఊరు పేరు వచ్చేసి శంషాబాద్. ఇటు మన లోడింగ్ పాయింట్. చిన్నగానే ఉంది పోనీ, వాళ్ళు పోయే తోవే. డే టైంలో ఇలాకెళ్ళి బయటికి వెళ్ళేది కుదరదు అన్నట్టుంది. అన్ని షాపులు మార్కెట్ ఏరియా అన్నట్టు ఇది. కాబట్టి ఇప్పుడు మన లోడ్ వచ్చేసి ఆలుగడ్డ కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి కూడా. మరి ఏంది మనకు పంపించిన అడ్రస్ అయితే ఆ చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లు అయితే అవపడతా ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళినాక ఏదనేది అర్థమవుతుంది. ఆ పంపించిన లొకేషన్ దగ్గరికి వెళ్ళిపోయి బండి పక్క పెట్టుకుందాం. బండి పక్క పెట్టుకుంటే తెల్లారి మన ట్రాన్స్పోర్టర్ వచ్చి ఏంది కథ అనేది ఏదో చెప్తాడు. లోడ్ చేయించి ఆయనే పంపిస్తాడు అనమాట బయటికి. మన బండి అయితే ఇక్కడ రోడ్డుకు సైడ్కి అయితే ఆపేసుకున్నాం. మన లొకేషన్ అయితే ఇదే అన్నమాట. సో ఇక్కడ ఒక బండి ఉంది. ఆ బండి వచ్చేసి మన ఆంధ్ర బండే. అండ్ అక్కడ కొంచెం ముందు కనిపించవు, లైటింగ్లు అయితే లేదు. సో ఆ వైట్ లైట్ అయితే కనిపిస్తూ ఉంది కదా, అక్కడ ఇంకొక రెండు ఆంధ్ర బండ్లు అయితే ఉన్నాయి. మొత్తం నాలుగు బండ్లు అయితే ఉన్నాయి అన్నమాట. ఇది కూడా ట్వెల్వ్ టైరే.
ఇటు మూడు బండ్లు ఉన్నాయి ఇక్కడనే, అక్కడ ఒక బండి, ఇక్కడ మూడు బండ్లు, నాలుగు, మన ఐదో బండి. మన ట్వెల్వ్ వీల్ రైడర్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంటుంది అనమాట. ఆ బ్రదర్ బండి ఇది double three eight nine. So ఇద్దరిది నిన్ననే అన్లోడ్ అయింది. మనోనికి కిరాయి అయితే వచ్చేసింది అనమాట ఆల్రెడీ. నిన్న నైటే మనోడు బయలుదేరి ఇక్కడికైతే వచ్చేసిండు. నేనైతే ఈరోజు రావడం అయితే జరిగింది. సో మనోడు నిన్న వచ్చినా కూడా లోడ్ అవ్వలేదు. మరి మనది రేపు అవుతుందా లేకపోతే మనం ఇక్కడ పండుడేనా తెలియదు మరి.
టైం వచ్చేసి మనకు మూడు నలభై ఐదు పావుతక్కువ నాలుగు అయితే అయిందనమాట ఎర్లీ మార్నింగ్. మనకు ట్రాన్స్పోర్ట్ అయిన ఇక్కడ బండ్లే లేవు రా రా అని చెప్పేసి అన్నాడు. ఇక్కడికి వచ్చినాక మూడు బండ్లు అయితే ఉన్నాయి మన ఆంధ్ర బండ్లు. మరి ఈ మూడు బండ్లు మరి ఒకటే ట్రాన్స్పోర్ట్ ఆయనకు వచ్చినాయా లేదా అనేది అయితే మనకు తెలియదు, పొద్దుగాలనే అయితే తెలుస్తుంది. సో ఇప్పుడైతే ఒక మెసేజ్ అయితే పెట్టి ఉంచుతా, we are reached అని చెప్పేసి. మార్నింగ్ లోడు ఎట్లా ఎక్కడ చేస్తారు, ఎట్లా అవుతుంది, ఏం కథ అనేది అనేది అయితే చూద్దాం. సో ఆలుగడ్డ లోడ్ అయితే నేను ఫస్ట్ టైం అయితే ఎత్తుతున్నాను అనమాట. అంటే నేను మన ఆ బండిలో కూడా ఎప్పుడు కూడా ఆలుగడ్డ లెజెండ్లో కూడా ఆలుగడ్డ అయితే ఎత్తలేదు. ఉల్లిగడ్డ ఎల్లిపాయ అవి తోలాం కానీ ఆలుగడ్డనైతే అయితే ఫస్ట్ టైము మనం ఎత్తడం. సో ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది గైస్. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.